హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే ఎండ్రకాయల ఫ్రై చేస్తున్నానండి. ఇది మా నెల్లూరు స్టైల్లో చేస్తున్నాను. చాలా ఈజీగా, సింపుల్గా దీన్ని మనం చేసుకోవచ్చు. ఇది హెల్త్కి చాలా చాలా మంచిది. కాల్షియం ఎక్కువ ఉండే ఈ క్రాప్స్ ఎండ్రకాయ చాలా చాలా మంచిది. మరి ఎలా తయారు చేయాలో చూద్దామా రండి. ఇవి ఎండ్రకాయలండి. వీటిని శుభ్రపరచుకున్నాను. అదేవిధంగా సాల్టు, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటిని లైట్గా ఉడికించి పెట్టుకున్నాను, అంటే ఆవగించి పెట్టుకున్నాను. దీన్ని ఫ్రై చేద్దాం రండి. మసాలా కోసం నేను ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను, చెక్క, లవంగాలు, అదేవిధంగా పచ్చి కొబ్బరి తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకుందాం. నేను కర్రీ చేస్తున్నానండి. దానికోసము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాను హీట్ ఎక్కుతుంది, ఆయిల్ వేస్తున్నాను. దీనికి ఆయిల్ కొద్దిగా ఎక్కువగా పడుతుంది. మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చి కొబ్బరి ఉల్లిపాయల పేస్ట్ని వేస్తున్నాను. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను నేను. ఈ ఎండ్రకాయలు అనేవి మనకి హెల్త్కి చాలా చాలా మంచిది. దీంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. స్పెషల్గా లేడీస్కి ఇవి చాలా మంచిది. లేడీస్కి ఈ కాల్షియము తగ్గిపోతుంది అంటారు కదా, మనము ఈ ఎండ్రకాయలు తీసుకుంటే చాలా బాగా ఒంటికి కాల్షియం పడుతుందంట. లేడీస్కి చాలా మంచిది. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. నేను కేజీ ఎండ్రకాయలు తీసుకున్నానండి. వాటి కోసము కారం 2 టీ స్పూన్లు, అదేవిధంగా ధనియాల పొడి 2 టీ స్పూన్లు, పసుపు. ఆల్రెడీ పసుపు వేసి మనం ఉడికించుకున్నాం కదా, అందుకని కొద్దిగా పసుపు తీసుకున్నాను. ఈ పొళ్ళు కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటున్నాను. ఈ మసాలా అంతా వేగిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. అదేవిధంగా కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ నేను అవి ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసి ఉడికించుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసాను. ఇప్పుడు ఉడికించుకున్న ఎండ్రకాయలను వేసేస్తున్నాను. బాగా కలుపుకుందాం. దీంట్లో నేను కొన్ని నీళ్లు యాడ్ చేస్తున్నాను అండి. ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుందాం.
ఈ కర్రీ అవుతుందండి. ఒకసారి మూత తీసి కలిపి చూద్దాం. ఇది చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకోవచ్చు. ఇది మా నెల్లూరు స్పెషల్ ఎండ్రకాయల ఫ్రై అండి. ఇంకా ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకుందాం. ఈ ఫ్రై అయిపోవచ్చిందండి. మిరియాల పొడి వేస్తున్నాను. అదేవిధంగా సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఎండ్రకాయల ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. నేను ఎండ్రకాయల ఫ్రైని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఎండ్రకాయల ఫ్రైని నేను ప్లేట్లో తీసుకుంటున్నానండి. ఇది సింపుల్గా, టేస్టీగా, ఈజీగా మా నెల్లూరు స్టైల్లో నేను చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.